హలో అండి అంటే దయ్యాల బొమ్మలు వేసుకొని తిరుగుతుంటారు ఇట్లా రోడ్ల మీద అందరూ. చూడ్రి చిన్నపిల్లలు ఎట్లా తయారయ్యారు. ఇగో ఈ బాయ్ చూడు ఎట్టుండో. ఇగో మొత్తం దయ్యాల బొమ్మలు వేసుకొని తిరుగుతారు. ఆమె చూడ్రి దయ్యాల బొమ్మలు వేసుకొని తిరుగుతారు పిల్లలు. బాయ్ చూడు ఎట్టుండో. అమ్మ జీవితం ఎంజాయ్ చేస్తారు. ఇట్లా హాలోవీన్ డే అంటారు దీన్ని. దయ్యాల బొమ్మలు వేసుకొని ఇక స్ట్రీట్ల మీద తిరుగుతుంటారు. షాప్లో పోయి ఇట్లా ఏరుకుంటారు, పైసలు తెచ్చుకుంటారు. నచ్చిన షాప్లోకి పోయి ఇక బాక్స్లలో తెచ్చుకుంటారు. నచ్చిన షాప్లో పోయి ఇక తెచ్చుకుంటారు ఫండ్స్. దయ్యాలు ఉన్నట్టు చూడ్రి. ఇగో అడుగుతుంది పైసలు, కనబడుతురా? పైసలు ఇస్తుంది, కార్డులు ఇస్తుంది. ఇది కథ. అంతా పోరగాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఇగో ఈమె పెద్ద దయ్యం, త్రిశూలం దయ్యాలు, త్రిశూలం దయ్యాలు. ఇగో ఆమె చూడు ఎట్లా ఉందో, పెద్ద దయ్యం చూడ్రి. ఆ గిఫ్ట్లు ఇక అన్ని షాప్లో పోయి తీసుకుంటారు ఈరోజు వాళ్ళ బాక్స్లల్లో. చూడ్రి వాళ్ళ పేరెంట్స్ ఎంజాయ్గా. ఇది పెద్ద దయ్యం, అంతా ఎంజాయ్ ఇక. హలోవీన్ డే ఇక షాప్లలో పోయి ఇక తీసుకుంటా ఉంటారు. దయ్యాల వేషాలు వేసి. బుట్టలు కనబడుతున్నాయి మీకు, రెడ్ బుట్టలు. ఇక అల్ల ఫండ్స్ అరేంజ్ చేస్తారు అనమాట. దయ్యాలు, బుడ్డ దయ్యాలు, పొట్టి దయ్యాలు. మళ్ళీ ఉరుగా మా జీవితం. ఈయన చూడు ఎట్లా ఉండవు. ఇగో అన్న అడుక్కుంటారు. ఇగో ఇక్కడ పెద్ద దయ్యాలు, ఇవన్నీ దయ్యాలే అడుక్కుంటారు. ఇయ్యం కొరిమి దయ్యం. హలో క్యూట్ కూడా చూడరు ఈ దయ్యం. మరి ఈ దయ్యం ఎటు పోతుందో. ఓ అమ్మ, అన్ని బుడ్డ బుడ్డ దయ్యాలు, గబ్బిలాలు. హలో అండి అనమాట ఇది రవన్నల. ఇక పేరెంట్స్ తీసుకొచ్చి పిల్లల్ని ఇట్లా ఇట్లా అగ్గు బొమ్మ చూర్రి. ఇక ఫ్రీ అనమాట ఇక ఈరోజు వీళ్ళకి. ఏయ్ ఈ షాప్లో చుట్టూ తిరుగుతారు. ఓ అబ్బోనే ఈయన చూడు బాగా ఎట్లుండో. ఈ అక్క చూడ్రి, అన్నీ అడుక్కుంటారు, ఎంజాయ్ చేస్తారు ఇక మొత్తం. హాలో అండి అంట ఇది. బాయ్ చూర్రి.
చూర్రి ఇక అంతే. ఇక థర్టీ ఫస్ట్ మన దాంట్లో హాలోవీన్ డే అని సెలవు ఉంటుంది కదా అక్టోబర్ది. ఇక అట్లా ఇట్లా ఎంజాయ్ చేస్తారనమాట షాప్లలో తిరిగి. ఇక దయ్యం చూర్రి, ఓయ్ ఇది కథ. అమ్మనే కొరిమి దయ్యం చూడు ఎట్టుండ్రో, ఎట్లా ఉన్నాడు బాయ్. దయ్యాలు ఇది పెద్ద దయ్యం. ఈ అవ్వ భలే దయ్యాలు ఉన్నాయి ఈడ. ఇది పెద్ద దయ్యాలు. చూడు ఈ దయ్యం చూడు ఎట్టుందో. అమ్మ ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఇంకా షాప్లలో పోయి ఇక ఎంజాయ్ చేస్తారు. ఈ దయ్యం బాగుంది. అది హాలోవీన్ డే ముచ్చట ఇటు ఉంటుంది అనమాట. ఇక్కడ పోయి కటింగ్ చేయించుకోవాలి. గడ్డం పెరిగింది ఏదో.